NFHRC సభ్యులు మౌనిక తన పుట్టినరోజును సఫిల్గూడ అనాథ పిల్లల ఆశ్రమంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన పుట్టిన రోజును పిల్లల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. రాబోయే రోజుల్లో పిల్లలకు కావలసిన కొన్ని కార్యక్రమాలలో తాను కూడా సహాయ సహకారాలు అందజేస్తానని తెలిపారు. ప్రతి ఒక్కరి పుట్టినరోజు పండుగను ఇలాంటి వారితో చేసుకోవాలని సూచించారు. తన పుట్టిన రోజున విషెస్ తెలిపిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు అని తెలిపారు.
थोड़ा తెలియదానా మాకు. బచ్చేనా మేము. హలో, ఆ. ఉమ్. మహేష్ చెప్పు చెప్పు మహేష్. ఏంటమ్మా? అవును, అలా లంచ్ చేసినాం. నువ్వు వన్ ఫిఫ్టీ మెంబర్స్ తెచ్చినా అన్నావు కదా మహేష్ నువ్వు. ఆ, నూట యాభై మందికే తెచ్చినా అన్నావు కదా నువ్వు, రెండు వందల మంది తిన్నారన్నా చెప్పినావు కదా. ఆ.